దీనికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని అధిగమించి దశల వారీగా సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేసేటువంటి దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయంగానే చెప్పొచ్చు. ఆ ప్రతిపక్షము పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు వాళ్ళు మాట్లాడుతూ వస్తున్నారు, విమర్శిస్తూ వస్తున్నారు. వీళ్ళు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు, మేము ఇస్తామన్న సంక్షేమ పథకాల కన్నా డబుల్ ఇస్తామని చెప్పారు, హామీలు అమలు చేయలేదు అని విమర్శలు చేశారు మొదట్లో. ఇప్పుడు వరుసనే వరుసనే ఈ సూపర్ సిక్స్ హామీల అమలు తర్వాత వాళ్ళకి ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి విమర్శలు చేసేదానికి అవకాశం లేదు. కానీ ఎక్కడొక్కడ ప్రతిపక్షం అంటే ఆటోమేటిక్ గా ఆ కొన్ని ఈ అమలు జరిగేటువంటి పథకాల విషయంలో లోపాలు కానివ్వండి, ఆ లోపాలకు సంబంధించినటువంటి అంశాల మీద, అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు, ఆ దాడులు చేస్తున్నారు, ప్రజాస్వామ్యం లేదు, ఇలాంటి అంశాల మీద ఖచ్చితంగా ప్రతిపక్షం మాట్లాడేదానికి అవకాశం ఉండొచ్చు. ఒకటి మాత్రం నిజమండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న పదకొండు సీట్లకి పరిమితమైనా కానీ నలభై శాతం ఓట్లు వచ్చే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. కానీ నేను గమనించిన దాంట్లో ఈ పదమూడు పద్నాలుగు నెలల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫు పడిపోతూ వస్తోంది. ఎన్నికల సమయం కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫు క్షేత్రస్థాయిలో తగ్గిందండి. దీనికి కారణం ఒకటి, దీంట్లో లోపం ఏంటి అంటే ఈ ప్రభుత్వం అద్భుతమైన పాలన అందిస్తుందని నేనేం కితాబు ఇవ్వను. ఎందుకంటే సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేస్తున్న మాట వాస్తవమే, నేను కాదనటం లేదు. అవన్నీ వాళ్ళు ఇస్తా హామీలు ఆ చేస్తామన్నదే చేస్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పాత్రను పోషించేటువంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్ ఉంది. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫు పడిపోతూ వస్తుంది ఈ పదమూడు పద్నాలుగు నెలల కాలంలో అనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకు వాళ్ళ పాత్రను పోషించట్లేదు అంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళటం లేదు. మరి అసెంబ్లీ బయట ఆయన ఏం చేస్తున్నాడు? అసెంబ్లీ బయట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించి వాళ్ళ అరెస్టులు జరిగితే జైలు యాత్రలు చేస్తున్నాడు. ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దాడులు జరిగితే ఆ దాడులకు సంబంధించినటువంటి అంశాలు చేస్తారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవటము, ఆ నాయకుల్ని ప్రసన్నం చేసుకోవటం, ఆ నాయకుల్ని పరామర్శించటము, వీటికి పరిమితం అవుతున్నారు జగన్మోహన్ రెడ్డి. అంటే తన కార్యకర్తలు, తన నాయకులు, తన పార్టీ అంతే తప్ప ప్రజలకు సంబంధించి ప్రజలు ఏవైనా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వాటి మీద, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నదే నామ మాత్రమే. అలాగని అస్సలు చేయలేదని నేను అన్నాను. అలాంటి ఆరోపణలు నేనేం చేయను. ఎందుకంటే మనం క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి పరిణామాల వాస్తవ పరిస్థితులు మనం డిస్కస్ చేసుకోవాలి. కాబట్టి మూడు ప్రధానమైనటువంటి అంశాల మీద జగన్మోహన్ రెడ్డి ప్రజల దగ్గరికి వెళ్ళారు. అవి ఉపయోగపడేటువంటి అంశాలు. ఒకటి రైతులకు సంబంధించినటువంటి మామిడి రైతులు, అదేవిధంగా మిర్చి రైతులు, పొగాకు రైతులు. ఈ మూడు కార్యక్రమాలు రైతులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇవి కాకుండా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి జైలు యాత్రలు చేసి, ఆ లేకపోతే పరామర్శలు చేసి ఇవన్నీ ఎవరి కోసం చేశాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. వాళ్ళు ఎవరయ్యా నాయకులు అంటే ఈవీఎంలు పగలగొట్టి జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళు, అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రులుగా ఉండి లేకపోతే ఎంపీలుగా ఉండి అవినీతికి పాల్పడ్డ వాళ్ళు, కుంభకోణాలకు పాల్పడ్డ వాళ్ళు, ఆ మట్టి అదే విధంగా మైన్స్ దోచుకున్న వాళ్ళు, వల్లభనేని వంశీ, ఆ అదే విధంగా ఆ ఎవరైతే ఈ లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి ఆ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అదే విధంగా లిక్కర్ స్కామ్ నిందితులు, అదే విధంగా ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆ నందిగం సురేష్, వీళ్ళందరూ ఎవరు? ఏమన్నా స్వతంత్ర పోరాటాలు చేశారా? లేకపోతే ఏమన్నా ప్రజల తరఫున పోరాటాలు చేసి జైలుకి వెళ్ళారా? ప్రజా సమస్యల మీద జైలుకి వెళ్ళారా? ఏంటి వాళ్ళు చేసిన పని? అప్రజాస్వామికమైన చర్యలకు పాల్పడ్డాడా ఆ రోజున అధికారాలను ఉపయోగించుకొని? అదే విధంగా అవినీతికి పాల్పడ్డారు, కుంభకోణాలకు పాల్పడ్డారు. జగన్మోహన్ రెడ్డితో కలిసి వీళ్ళందరూ కుంభకోణాలకు పాల్పడ్డ వాళ్లే కదా. ఈ కుంభకోణాలు చేసిన వాళ్ళ వాళ్ళందరినీ ఒక పెద్ద లిస్టు తయారు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మా వాళ్ళందరిని అరెస్ట్ చేస్తున్నారని ఒక లిస్టు కింద మనం చూస్తే, ఆ లిస్టు చూస్తేనే మనకు అర్థమైందండి, వైసీపీ ప్రభుత్వ హయాంలో ఐదేళ్లు వీళ్ళకి అధికారం ఉంది కాబట్టి ఇన్ని రకాల కుంభకోణాలు పాల్పడ్డారా, ఇన్ని తప్పులు చేశారా, ఇంతమంది నాయకులు ఈ కుంభకోణాల్లో ఉన్నారనేది జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన లిస్టును బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన ఎందుకు లిస్టు విడుదల చేశాడు? మా వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, అప్రజాస్వామ్యంగా అరెస్ట్ చేస్తున్నారు, కక్ష సాధింపు జైల్లో పెడుతున్నారు అని. నువ్వు తప్పులు చేయకపోతే జైల్లో ఎందుకు పెడతారు? నువ్వు ఐదేళ్లు నీకు అవకాశం ఇస్తే, నూట యాభై ఒకటి సీట్లు ఇస్తే, నువ్వు కుంభకోణాలను అవినీతి అక్రమాలు చేస్తే అరెస్ట్ చేయకేమన్నా మీకు సన్మానాలు చేస్తారా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా పునరాలోచన చేసుకొని ప్రతిపక్ష పాత్ర, తనకి ఎన్ని సీట్లు ఇచ్చాయండి? నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా పనికిరావని సీట్లు పదకొండు సీట్లు ఇచ్చారు జనం. ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి చేయాల్సిన పని ఏంటి? ప్రజా సమస్యల మీద పోరాడాలి, ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, ప్రజా సమస్యల మీద ప్రజల మధ్యకు వెళ్ళాలి. ఎక్కడన్నా ప్రజా సమస్యల మీద ఈ రోజున బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా? జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేశాడండి. మే ఏం ప్రకటన చేశాడు, అట్లా అమలు చేశాడంటే ఇప్పుడు ఆయన ఈ పద్నాలుగు నెలల కాలంలో ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక రూపొందించాం. ఇక ప్రతి పార్లమెంటు కాన్స్టిట్యున్సీ పరిధిలో వారంలో రెండు మూడు రోజులు నేను ఉంటాను, ప్రజా సమస్యల మీద అక్కడ నేనే ఉద్యమం చేస్తాను, మీ అందరితో కలిసి ఉద్యమం చేస్తాను, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి వస్తానంటే ఇరవై ఐదు పార్లమెంటు పరిధిలో నేను వారంలో మూడు రోజులు ఉంటాయని చెప్పాడు. మరి ఎందుకు వాయిదా వేసుకున్నాడు? ఎందుకు ప్రజల మధ్యకి వెళ్ళటానికి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు? అంటే ప్రజా సమస్యల మీద పనిచేయటానికేమో మీకు లేదు, తీరిక లేదు, ఓపిక లేదు. మీరు బెంగళూరు వెళ్తారు, రెండు మూడు రోజులు అక్కడ ఉంటారు, ఒక ఏదో ఒక జైలు యాత్ర లేకపోతే ఓదార్పు యాత్ర మీ నాయకులకు సంబంధించినటువంటి ఓదార్పు యాత్ర ఉంటే ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. మీ పార్టీ, మీ నాయకులు, మీ అభివృద్ధి కార్యకలాప చేసినటువంటి వాళ్ళని కాపాడుకోవటము ఇది తప్ప జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్ర ప్రజల మీద ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఏమైనా బాధ్యత ఉందా? లేదు అంటే జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా కోపం ఉందా అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది varma గారు నాకు.
ఎవరి మీద?
ఎందుకు అని అంటే
ఎవరి మీద అండి? ప్రజల మీద?
ఆ ఎందుకు కోపం ఉంటుందంటే ఆయన నూట యాభై ఒకటి నుంచి నూట డెబ్బై ఐదుకు పోదాం అనుకున్నాడు.
అంటే కాదు, ప్రజల మీద కోపం. ఆహా, కోపం ప్రజల మీద.
ఎస్ అండి, ప్రజల మీద ఉందేమో అనుమానం కూడా ఉంది నాకు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నువ్వు పద్నాలుగు నెలల కాలంలో ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా, అసెంబ్లీకి రాకుండా, నువ్వు ప్రజా సమస్యల మీద ప్రభుత్వం మీద పోట్లాడకుండా, నువ్వు అసలు ఈ విధంగా ప్రతిపక్ష నాయకుడు బాధ్యతను విస్మరించావు అంటే ఇదే ఏంటి అంటే ప్రజలు నాకు నన్ను ఘోరంగా ఓడించారు కాబట్టి ఏదన్నా సమస్యలు నేను ప్రజలు వాళ్ళని అనుభవించని, అనుభవించిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వస్తే అప్పుడు ప్రభుత్వం మీద తిరగబడతారు కదా, వాళ్ళ కర్మకు వాళ్ళు వదిలేద్దాం అనేమని అనుకుంటున్నాడేమో తెలియదు. ఇది నా నాకున్న అభిప్రాయం అండి, ఇది నేను ఆరోపణ కాదు, ఉంది అని నేను అంటలే. ఒకవేళ ఇలాంటి అనుమానం కలుగుతుంది, ఏ ప్రతిపక్ష నాయకుడు ఇంత బాధ్యతారహితంగా వ్యవహరించలేదు. నేను ఒకటి చెప్తాను, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యాడు, అదే విధంగా ప్రతిపక్ష నాయకుడిగా అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. ఈ రెండు నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావని పక్కన పెడితే బుద్ధి తెచ్చుకొని ప్రజలతో ఉండి, ప్రజలతో వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళు చెప్పినటువంటి అంశాల మీద, వాళ్ళ సమస్యల మీద మాట్లాడితే, పోట్లాడితే, పోరాడితే భవిష్యత్తులో అన్న ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూద్దామనే ఆలోచన వస్తుంది కదా. ఏ ప్రభుత్వమైనా, ఇప్పుడు కూటమి ప్రభుత్వమైనా సో.